ఇప్పుడు బ్రెస్ట్ Breast feeding గురించి వన్ ఇయర్ అన్నారు. బేసిక్గా ఎన్ని ఇయర్స్ వరకు ఇవ్వచ్చండి మనం?
మనకి WHO concepts వరకు వస్తే కనుక ఎక్స్క్లూజివ్ Breast feeding అంటాం.
హ్మ్.
అంటే ప్రతి బేబీ, పుట్టిన ప్రతి బేబీకి from the first hour of birth, if the baby is active, okay, A problems లేదు అంటే నెలలు పూర్తిగా నిండిన తర్వాత యాక్టివ్ విగ్రస్ బేబీ అయితే కనుక బ్రెస్ట్ క్రాల్ అనే ఒక కాన్సెప్ట్ ఉందమ్మా.
హ్మ్.
అంటే పుట్టగానే బేబీని తల్లి బ్రెస్ట్ మీద వేసేసి ఫీడింగ్ అప్పుడే తీసుకోవాలంటే ఆన్ the operation theatre లేదా నార్మల్ డెలివరీ అయినప్పుడు నార్మల్ డెలివరీ టేబుల్ మీదే వెంటనే ఇచ్చేసేయాలి.
హ్మ్. హ్మ్. అవును. ఇస్తారు. హ్మ్.
ఓకే, దాన్నే బ్రెస్ట్ క్రాల్ అంటాం. దాని నుంచి మదర్ బేబీ బాండింగ్ పెరుగుతుంది. దాని నుంచి మదర్కి హార్మోన్స్ బాగా సెక్రేట్ అవుతాయి.
హ్మ్.
ఈ ఏదైతే Breast Milk ఉందో ఇదంతా కూడా it's from inputs from the brain అనమాట. సో ఎప్పుడైతే బాండింగ్ పెరుగుతుందో అప్పుడే ఈ ఫీడింగ్ రిలీజ్ చేసే హార్మోన్స్ కూడా పెరుగుతాయి. సో ఆటోమేటిక్గా మిల్క్ ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్. ఇక్కడ ఆ!
అండ్ ఆ ఫస్ట్ ఫ్యూ డ్రాప్స్ ఏదైతే ఉంటుందో దాన్ని కొలెస్ట్రమ్ అంటాం. అది very rich in immunoglobulins, very much rich in high protein content actually.
హ్మ్.
So అది ఫ్యూ డ్రాప్స్ అయినా పర్లేదు.
హ్మ్.
సో అది ఫస్ట్ అవర్ ఆఫ్ లైఫ్ నుంచి మనం Breast feeding అనేది ఇనిషియేట్ చేయాలి.
ఓకే.
అది ఎప్పటి వరకు ఇవ్వాలి అని అంటే సిక్స్ మంత్స్ వరకు exclusive breast feeding.
హ్మ్.
Exclusive breast feeding అంటే కేవలం తల్లిపాలు లేదా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన వైటమిన్ డి కానివ్వండి, మల్టీవైటమిన్ డ్రాప్స్ తప్పితే పాలు వేరే ఆవు పాలు కానీ, గేదె పాలు కానీ, తేనె కానీ, నీళ్లు కానీ ఏది ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
హ్మ్. ఓకే.
సో దాన్ని ఎక్స్క్లూజివ్ Breast feeding అంటాం. ఆ exclusive breast feeding first six months of age వరకు మనం ఇవ్వాలి.
ఓకే.
సిక్స్ మంత్స్ తర్వాత కాంప్లిమెంటరీ డైట్ అని చెప్తాం, వీనింగ్ డైట్, అది స్టార్ట్ చేయాలి.
హ్మ్. స్టార్ట్ చేసి హ్మ్.
అది స్టార్ట్ చేసుకొని Breast Milk తగ్గించుకుంటూ ఉండాలి. బట్ వన్ ఇయర్ వరకు ఇవ్వాలి.
ఓకే.
రీజన్ అంటే అది వన్ ఇయర్ వరకు తల్లి కంపల్సరీ ఇవ్వాలి. WHO guide lines మాత్రం రెండు సంవత్సరాల వయసు వరకు తల్లిపాలు ఇవ్వాలి along with complementary weaning diet అనేది గైడ్ లైన్స్ చెప్తున్నాయి.
okay. ఓకే.